నమః శివాయ. ఓం నమః శివాయ. ఈరోజు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించిన భక్తులందరికీ కూడా శుభం జరగాలని, రాబోయే రోజుల్లో మీరందరూ కూడా స్వామివారి ఆశీస్సులతో మీ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. గట్టు మల్లికార్జున స్వామి ఆలయం గత 10 సంవత్సరాలుగా బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు ఇక్కడ కనీసము ఈ కాస్త సౌకర్యాలు ఉన్నాయి అంటే గత ప్రభుత్వంలో మంజూరైన నిధులు, ఆ నిధుల ద్వారా చేపట్టిన పనులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకించి మండప నిర్మాణానికి 50 లక్షల రూపాయలు మనం సీజీఎఫ్ నుంచి మంజూరు చేయించుకున్నాం. ఒక 12 లక్షల రూపాయలతో ఈ గట్టు మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణం అంతా కూడా చక్కగా విద్యుత్ దీపాలతోని అలంకరించుకున్నాం. ఇంకా ఈ యొక్క గట్టు మల్లికార్జున స్వామి దేవాలయానికి వచ్చే భక్తుల కొరకు నారాయణగిరి నుండి మల్లికుదుర్ల వరకు చక్కటి బీటీ రోడ్డు వేసుకున్నాం. ఇంకా ఈ ఆలయాన్ని అన్ని రకాలుగా మనము అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. స్వామివారి ఆశీస్సులు ఉంటే త్వరలోనే ఇంకా ఇక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో, భక్తుల కొరకు ఇంకే రకమైన వసతులు కల్పించాలో తప్పకుండా ఇక్కడ ఉన్న ట్రస్ట్ కమిటీ వాళ్ళతోని, పూజారులతోని, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన ప్రతినిధులతో కూడా మాట్లాడి అవన్నీ కూడా వచ్చే కళ్యాణం వరకు ఆ సౌకర్యాలను కూడా కల్పించడం జరుగుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి మన షోడశపల్లి గ్రామ వాస్తవ్యులు, మన జనగామ శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఈ ఆలయం పైన ప్రత్యేక దృష్టి పెట్టి నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఆ స్వామివారి ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ప్రస్తుతం నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఇప్పుడు నేను బాధ్యత తీసుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా నేను మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, స్వామివారి కళ్యాణం తిలకించిన వారందరికీ మరొకసారి శుభం జరగాలని కోరుకుంటూ, మీ అందరూ కూడా స్వామివారి కళ్యాణం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ.